చాలా సింపుల్గా కొబ్బరి కానీ జీడిపప్పు లాంటివి ఏవి వేయకుండా కూడా మనకి ఎంత గ్రేవీ వచ్చిందో చూడండి. ఎగ్ కర్రీ చేయడానికి ముందుగా బౌల్లో ఒక లీటర్ వాటర్ పోసుకొని ఒక ఎనిమిది కోడిగుడ్లు, ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కోడిగుడ్లను ఉడికించుకుందాం. కోడిగుడ్లు ఉడికాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గుడ్లని పొట్టు తీసేసుకుందాం. కోడిగుడ్లను పొట్టు తీసి కట్ చేశానండి. ఇప్పుడు ఈ గుడ్లను పక్కన పెట్టి స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్, ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కారం, కొద్దిగా ఉప్పు. ఇప్పుడు మనం పొట్టు తీసుకున్న ఈ గుడ్లని ఇందులో వేసుకుందాం. స్టవ్ని సిమ్లో పెట్టుకొని కోడిగుడ్లు రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. కోడిగుడ్లను ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ గుడ్లను పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని రంగు మారేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు వేగేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు వందల గ్రాములు టమాటా ముక్కలు, వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా రంగు మారాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెండు రెబ్బలు కరివేపాకు, ఒక టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు కారం, టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అర టీ స్పూన్ మిరియాల పొడి, టీ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ప్యూరీని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు పోసుకొని ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. చూశారు కదండి, మసాలాలన్నీ ఉడికి ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులో వంద గ్రాములు ఫ్రెష్ పెరుగు, ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఇంకో ఐదు నిమిషాలు ఉడికించుకుందాం.
ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కోడిగుడ్లను వేసుకుందాం. కోడిగుడ్లను వేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఉడికించుకుందాం. అప్పుడే మనం వేసిన ఈ మసాలాలన్నీ గుడ్లకు పట్టి తినేటప్పుడు కమ్మటి రుచి ఉంటుంది. మూడు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకుందాం. చూశారు కదండి, ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చాలా సింపుల్గా కొబ్బరి కానీ జీడిపప్పు లాంటివి ఏవి వేయకుండా కూడా మనకి ఎంత గ్రేవీ వచ్చిందో చూడండి. రైసు పుల్కాలోకి అయితే చాలా కమ్మగా ఉంటుందండి. సింపుల్గా మీరు రెడీ చేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.